జై సర్వాయి పాపన్న. జై సర్వాయి పాపన్న.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్.
జోహార్ సర్వాయి పాపన్న.
పాపన్నకి, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్నకి.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
జై గౌడన్న.
Bro, bro. చల్.
వెనక ముడే, తిరుపతన్న వెనక ముడే. సర్దార్ సర్వాయి పాపన్నకి జై. జై పాపన్న. జై పాపన్న.
సర్వాయి పాపన్నది జయంతి కార్యక్రమం ప్రోగ్రాం మనము జగిత్యాల నడిబొడ్డున చేసుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఒక 5 రోజుల కింద మన జగిత్యాలకి అప్పుడు పొన్నం ప్రభాకర్ గారు వచ్చిండ్రు, శ్రీధర్ బాబు గారు వచ్చిండ్రు, మనకు ధర్మపురి మినిస్టర్ గారు, అందరు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, మేడిపల్లి సత్యమన్న, అన్న సంజయ్ అన్న, దాని తర్వాత ఆది సీనన్న, అందరూ కూడా మనకు వచ్చి, మధుయాష్కీ గౌడ్ గారు, వీళ్ళందరూ కూడా కార్యక్రమం ఆ రోజు చాలా దిగ్విజయంగా జరిగింది. మేమందరం కూడా ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయినా మేమందరం కూడా. మాకు మళ్ళీ అసలైన జయంతి ఇక్కడ ఉంది కాబట్టి ఈరోజు మళ్ళీ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ఆ నిర్వహించుకునే భాగంలో మాతో పాటు మళ్ళీ స్థానిక శాసనసభ్యులు సంజయ్ అన్న గారు, అలాగే ఆల్ఫోర్స్ నరేందర్ అన్న గారు కూడా రావడం నిజంగా కూడా మా అందరికీ కూడా సంతోషం. మరి ఆ రోజు మేము ఆ స్టేజ్ పైన ఆ రోజు మేము కొన్ని కోరికలు నెరవేర్చినాం. మరి సంజయ్ అన్న గారిని మళ్ళీ అవే కోరికలు మళ్ళీ ఒకసారి ఏంటంటే, మీరు స్థానికంగా ఉన్నారు కాబట్టి అన్న, మాకు హాస్టల్ పరంగా చాలా మట్టుకి అది కొంచెం వైరల్ అయ్యింది. అందరూ పిల్లగాళ్ళు మండల వాళ్ళు కూడా అందరూ కూడా హాస్టల్ మంచి ఉద్దేశం సార్, అది నిజంగా సాధించుకుందాం సంజయ్ అన్న ఆధ్వర్యంలో అని చెప్పి చాలా మంది కూడా నాకు ఫోన్లు చేయడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది. సో దానికి మీరు పూర్తి సహకరించాలని చెప్పేసి మాకు ఎక్కడన్నా ఒక 1 ఎకర్ ల్యాండ్ ఇప్పించాల్సిందిగా కోరుతున్నాను. అయితే మొన్న మీరు అన్నట్టుగా ఆల్రెడీ గౌడ్స్కి ఒకటి మనకు జాగా అక్కడ రాసి ఇచ్చారు, కానీ బట్ అది ఎప్పుడు ఎప్పుడు ఏమైతుందో తెలియదు కాబట్టి ఇంతలోనే మధ్యలోనే ఎక్కడన్నా ఒక సర్వే నెంబర్.
అందరికీ నమస్తే. మరి సర్వాయి పాపన్న గౌడ్ గారి యొక్క జయంతి సందర్భంగా జగిత్యాలలోని మరి ఈ మధ్యనే ఆవిష్కరించిన ఈ విగ్రహం దగ్గర మేమందరం గ్యాదర్ కావడం, వారికి మరి నిజానికి ఎంత చెప్పినా కూడా మాటల్లో లేనిది. గత సుమారుగా 350 సంవత్సరాల క్రిందటి మరి ఒక మహానుభావుడు పాపయ్య గౌడ్ గారు ఈ మధ్య కాలంలో ఉన్న వ్యక్తి కాదు. 350 ఇయర్స్ బ్యాక్ ఒక పూరెస్ట్ అండ్ పూరెస్ట్ ఫ్యామిలీలో జన్మించి అతి చిన్న వయసులోనూ తన తండ్రిని కోల్పోయి ఓన్లీ తల్లి సర్వమ్మ చేతుల మీదుగా మంచిగా పెరిగి మరి కళ్ళు చెట్లు ఎక్కి ఫ్రెండ్స్ తోటి కళ్ళు తాగుతూ సమాజం గురించి బాగా నేర్చుకొని మరి ఈ కులాలకు మతాలకు జాతికి సంబంధం లేకుండా ఒక సమాజాన్ని నిర్మించాలని చెప్పేసి కడుపు కాలి కత్తి పట్టిన ఒక గొప్ప మరి విప్లవ వీరుడు మరి పాపన్న గౌడ్. అలాంటి పాపన్న గౌడ్ గారిని మనం ఈరోజు స్మరించుకొని ఆయన గొప్పతనం.
ఉన్నది. మొన్న నేను ఆ సహకారం కూడా కోరిన, గత ప్రభుత్వం ఉన్నప్పుడే అప్పుడున్న కలెక్టర్ గారిని కోరి ఒక ఆర్డర్ కూడా తీసుకొని దగ్గర పెట్టుకోవడం జరిగింది. మీకు అప్పుడు కూడా చంద్రశేఖర్ గౌడ్ గారు నాకు మంచి మిత్రుడు, నా ఏంటంటే ఉండే ఉద్యమకారుడు, పరశురామ్ గౌడ్ అప్పుడప్పుడు కోపంతో నా తమ్ముడు లేక వీళ్ళంతా కూడా రవి ఉన్నాడు, ఇంకా చాలా మంది మీరు అందరూ కూడా నా శ్రేయోభిలాషులుగా పనిచేసారు. మీ అందరి కోరిక మేరకు అప్పుడే దాదాపు అన్ని కులాలకు కూడా ఎకరం ఎకరం చొప్పున కొంత పెద్ద మొత్తంలో జనాభా పట్టణంలో ఉన్న వారికి కొంత ఎక్కువ తీసుకొని పెట్టడం జరిగింది. ఆ ల్యాండ్ తప్పకుండా మీరు నాకు ఒక అవకాశాన్ని ఇచ్చారు. ముఖ్యమంత్రి గారితో చర్చించి గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, గౌడ్ గారు ఇంతకుముందు చెప్పిన నా కుటుంబ సభ్యులు లాంటి వారని, అదేవిధంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి సహకారం కావచ్చు, మిగతా చాలా మంది ఆ రోజు నాయకులు వచ్చారు, మాట ఇచ్చారు. శ్రీధర్ బాబు గారు, ఇతర శాసనసభ్యులు వారందరి సహకారంతో అది సాకారం అయ్యే విధంగా చూస్తా అని చెప్పి తెలియదు. నడి ఒడ్డున మొన్ననే మనం నామకరణం చేసుకున్నాం సర్వాయి పాపన్న చౌరస్తా అని. ఇక్కడ ఈరోజు సర్వాయి పాపన్న జయంతి కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో ఆహ్వానించిన జిల్లా అధ్యక్షులు డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ గారికి, ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చేసిన మిత్రులు, విద్యావంతులు, ఆల్ఫోర్స్ సంస్థల అధినేత రవీందర్ రెడ్డి గారికి, మా గౌడ సంఘ జగిత్యాల పట్టణ మరియు వివిధ మండలాల కోరుట్ల అధ్యక్షులందరికీ, సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు, కళాకారులకు అందరికీ కూడా నమస్కారం. సర్వాయి పాపన్న గౌడ్ గారి చరిత్ర అటు చదువుకున్న వాళ్ళకు కావచ్చు, ఈ రోజుల్లో ఉన్న వివిధ మాధ్యమాల ద్వారా అందరు కూడా తెలిసిపోయింది. మరి వారు ఒక గొప్ప వీరుడు. కొన్ని వందల సంవత్సరాల క్రితమే రాజ్యాధికారం మా చేతుల్లో ఉండాలి అని చెప్పి పోరాడిన వీరుడు. వారిని స్మరించుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. మనమందరం కూడా విగ్రహాలు కావచ్చు, ఆ భగవంతుని కావచ్చు పూజించుకుంటాం. ఉదాహరణకు నిన్న కృష్ణ భగవాన్ని పూజించుకుంటాం. ఎందుకు? కృష్ణుడు ఆనాడు సమసమాజ స్థాపన కోసం, ఆ కౌరవుల దుష్పరిపాలన అంతం కోసం పనిచేశాడు. అదేవిధంగా నరకాసురుడిని, అట్లనే ఇలాంటి గొప్ప వ్యక్తులలో మరి మానవ జన్మ ఎత్తి అప్పుడు తోటి మానవులను హింసించే అప్పటి పాలకులకు వ్యతిరేకంగా సర్వాయి పాపన్న గారు పనిచేశారు.